మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి ముఖ్యమైనటువంటి విషయం అండి, 10th క్లాస్ సోషల్ నుంచి ఓల్డ్ సిలబస్ చదివితే సరిపోతుందండి. మరి ఆ యొక్క టెక్స్ట్ బుక్ అదేవిధంగా డిఎస్సిలో ఇచ్చినటువంటి సిలబస్ని చెక్ చేస్తే మనకు అర్థమైంది ఏంటంటే 10th క్లాస్ సోషల్ నుంచి చదివితే సరిపోతుంది. కాబట్టి ప్రతి లెసన్ కూడా 10th class old syllabus సోషల్ నుంచి అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇది మొదటి పాఠం. దీనిలో 118 బిట్లు అయితే ఉంటాయండి. ర్యాపిడ్గా రఫగా చూసేద్దాం. ఫస్ట్ బిట్ అండి, లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మరి వీలైనంత వరకు లైక్ చేయడానికి ట్రై చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఒకటి అర మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పనిసరిగా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. భారతదేశంలోని కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ బి 8. భారతదేశ శీతోష్ణ స్థితులు, నదులు, నీటి వనరులు, ప్రజలు మొదలైన అంశాలు దేనితో అనుబంధాన్ని కలిగి ఉంటాయో అధ్యయనం చేస్తాము. ఆన్సర్ ఆప్షన్ ఏ భౌతిక పరిసరాలతో. నెక్స్ట్, ఒక ప్రదేశాన్ని లేదా ప్రాంతాన్ని ఖచ్చితంగా సూచించడానికి దేనిని ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి అక్షాంశాలు, రేఖాంశాలను. భారతదేశం పూర్తిగా ఏ అర్ధగోళంలో ఉంది? ఆన్సర్ బి దక్షిణార్ధగోళంలో. దక్షిణార్ధగోళంలో. భారతదేశం ఏ ఉత్తర రేఖాంశాల మధ్య ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ 8.5. సో ఇది కొద్దిగా మిస్టేక్ పడ్డదండి, మిత్రులు గమనించాలి. 8:50. సో ఈ యొక్క ఆర్కుల మధ్య ఉందండి. ఆరవది, భారతదేశం ఏ తూర్పు అక్షాంశాల మధ్య ఉంది? ఏ తూర్పు అక్షాంశాల మధ్య ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి 68 డిగ్రీలు 9 డిగ్రీల తూర్పు అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది భారతదేశం. భారతదేశ ప్రామాణిక రేఖాంశంగా దేనిని పరిగణిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశమే భారతదేశ ప్రామాణిక రేఖాంశం. భారతదేశ ప్రామాణిక రేఖాంశం దేని గుండా పోతుంది? Answer option C Allahabad. భారతదేశ ప్రామాణిక కాలమానం గ్రీన్విచ్ మీన్ టైం అంటే GMT అంటే గ్రీన్విచ్ మీన్ టైం కంటే ఎన్ని గంటల ముందు ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ సి 5.5 గంటల ముందు ఉంటుంది. హిమాలయాలు ఏ విధంగా భారతదేశానికి సహాయపడతాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ రక్షణ కవచాలుగా మరియు నదులకు నీటి వనరులుగా ఉపయోగపడతాయి హిమాలయాలు. భారతదేశ భూభాగం నేలలు దేనివల్ల ఏర్పడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ సి భూగర్భ నిర్మాణాలు, శిలా శైథిల్యం, క్రమక్షయం, నిక్షేపణం వంటి ప్రక్రియల వల్ల భారతదేశ భూభాగం నేలలు ఏర్పడ్డాయి.
ప్రపంచ భూభాగం అంతా ఎన్ని ప్రధాన భూఖండాల నుంచి ఏర్పడింది? ప్రపంచ భూభాగం అంతా ఎన్ని ప్రధాన భూఖండాల నుంచి ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి 2. రెండు ప్రధాన భూఖండాల నుంచి ఏర్పడింది ప్రపంచ భూభాగం అంతా. ప్రపంచ భూభాగం అంతా ఏర్పడిన రెండు ప్రధాన భూఖండాలు ఏవి? ఏ అంగారా భూమి, గోండ్వానా భూమి. అంగారా భూమి అంటే లారేషియా, గోండ్వానా భూమి. ఈ రెండు భూములు విడిపడడం వల్ల ప్రపంచ భూభాగం అంతా ఈ యొక్క భూఖండాలు అనేవి ఏర్పడ్డాయి. భారతదేశ ద్వీపకల్పం అనేది ఏ భూభాగంలోనిది? ఆన్సర్ ఆప్షన్ బి గోండ్వానా భూమిలోనిది. ఎన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం గోండ్వానా భూభాగం ముక్కలుగా విడిపోయి భారతదేశ ద్వీపకల్ప ఫలకం ఈశాన్య దిశగా పయనించి చాలా పెద్దదైనటువంటి యురేషియా ఫలకం అంటే అంగారా భాగంతో ఢీకొట్టింది? అంటే ఎన్ని మిలియన్ సంవత్సరాల క్రితం? ఆన్సర్ ఆప్షన్ సి 200 మిలియన్ సంవత్సరాల క్రితం. హిమాలయాలు దేనివల్ల ఏర్పడినవి? ముడతపడే ప్రక్రియ వల్ల హిమాలయాలు ఏర్పడ్డాయి. ద్వీపకల్ప పీఠభూమిలో ఉత్తర అంచులు పగిలిపోవడం వల్ల, దేనికండి? ద్వీపకల్ప పీఠభూమిలో ఉత్తర అంచులు పగిలిపోవడం వల్ల ఏమి ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి పెద్ద లోయ ఏర్పడింది, పెద్ద లోయ. నెక్స్ట్, భారతదేశంలో విస్తారమైనటువంటి ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు దేని ఫలితంగా ఏర్పడ్డాయి? మరొకసారి, భారతదేశంలో విస్తారమైనటువంటి ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు దేని ఫలితంగా ఏర్పడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ హిమాలయ నదులు, ద్వీపకల్ప నదులు తెచ్చినటువంటి ఒండ్రుతో లోయ మేట వేయడం వల్ల ఈ యొక్క సమతల మైదానాల ప్రాంతాలు అనేవి ఏర్పడ్డాయి. నెక్స్ట్, భారతదేశ భూభాగంలో అత్యంత పురాతనమైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ద్వీపకల్ప పీఠభూమి. భారతదేశ భూభాగంలో అత్యంత పురాతనమైనది ద్వీపకల్ప పీఠభూమి. ఇది స్కూల్ అసిస్టెంట్లకే అనుకోకండి, ఎందు గురించి అంటే ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. 6, 7, 8 నుంచి ఇంక్లూడ్ అయి ఉన్నటువంటి టాపిక్లు అండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. ఇటు ఎస్జిటికి ఇటు స్కూల్ అసిస్టెంట్ రెండింటికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఎస్జిటి వాళ్ళకు అప్ టు 10th వరకు చదవాలి, ఏంటి రిలేటెడ్ ఉన్నటువంటి టాపిక్లు. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు చదవాలి, 10th వరకు రెగ్యులర్గా చదువుతూ ఇంటర్మీడియట్లో రిలేటెడ్ ఉన్న టాపిక్లను చదవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇటు 10th class అనేది ఇటు ఎస్జిటికి ఇటు స్కూల్ అసిస్టెంట్ కూడా ఉపయోగపడుతుందండి. మరి భారతదేశ భూభాగాన్ని ఎన్ని భౌగోళిక స్వరూపాలుగా వర్గీకరించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ సి 6 భౌగోళిక స్వరూపాలుగా వర్గీకరించవచ్చు. మరి భారతదేశ భూభాగాన్ని వర్గీకరించినటువంటి భౌగోళిక స్వరూపాలలో లేనిది ఏది? ఆన్సర్ ఆప్షన్ డి అగ్నిపర్వతాలు. హిమాలయాలు, గంగా సింధు మైదానము, ద్వీపకల్ప పీఠభూమి ఇవన్నీ కూడా భౌగోళిక స్వరూపాల్లో ఉన్నాయండి. మరి అగ్నిపర్వతం లేదు. నెక్స్ట్, హిమాలయ పర్వతాలు ఒక చాపం వలె.
చాపం వలె పడమర నుంచి తూర్పు వరకు ఎన్ని కిలోమీటర్ల పొడవునా విస్తరించున్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి 2400 కిలోమీటర్లు. హిమాలయాల్లో పశ్చిమ ప్రాంతాల్లో ఎంత వెడల్పు ఉన్నాయి? పశ్చిమ ప్రాంతాల్లో ఆన్సర్ ఆప్షన్ డి 500 మీటర్లు. హిమాలయాల్లో మధ్య తూర్పు ప్రాంతాల్లో ఎంత వెడల్పు ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ బి 200 కిలోమీటర్లు. నెక్స్ట్, హిమాలయాల్లో సమాంతరంగా ఉండే పర్వత శ్రేణులు ఎన్ని ఉన్నాయి? సమాంతరంగా ఉండే పర్వత శ్రేణులు 3 అయితే ఉన్నాయి. అన్నిటికంటే ఉత్తరాన ఉన్న హిమాలయ పర్వత శ్రేణిని, ఉత్తరాన ఉన్న హిమాలయ పర్వత శ్రేణిని ఏమంటారు? ఆన్సర్ ఉన్నత హిమాలయాలు లేదా హిమాద్రి అంటారు. ఉత్తరాన ఉన్నటువంటి హిమాలయ పర్వత శ్రేణిని ఉన్నత హిమాలయాలు లేదా హిమాద్రి అంటారు. హిమాద్రి పర్వతాలు సగటు ఎత్తు సముద్ర మట్టం నుండి ఎంత ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ సి 6100 మీటర్లు. 6100 మీటర్లు. హిమాద్రికి దక్షిణాన ఉన్న పర్వత శ్రేణిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి నిమ్న హిమాలయాలు అంటారు. దక్షిణాన నిమ్న, ఉత్తరాన ఉన్నత. నెక్స్ట్, నిమ్న హిమాలయాల పర్వతాల ఎత్తు ఎంత ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి 3700 మీటర్ల నుంచి 4500 మీటర్లు. 3700 మీటర్ల నుండి 4500 మీటర్లు. నిమ్న హిమాలయ శ్రేణిలో ముఖ్యమైన పర్వత శ్రేణులు ఏవి? ఆన్సర్ పిర్పంజల్, మహాభారత పర్వత శ్రేణులు. ఇవన్నీ కూడా నిమ్న హిమాలయ శ్రేణిలో ఉన్నాయి. నిమ్న హిమాలయ శ్రేణిలో ప్రఖ్యాతిగాంచినటువంటి లోయలు ఏమిటి? కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా, కులు లోయలు. హిమాలయాల్లో అన్నిటికంటే దక్షిణాన ఉన్న శ్రేణిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి శివాలిక్ శ్రేణి అని పిలుస్తారు. అన్నిటికన్నా దక్షిణాన ఉన్నది శివాలిక్ శ్రేణి. ఈ శివాలిక్ శ్రేణి ఎంత వెడల్పులో ఉంటుంది? ఆన్సర్ 10 నుండి 50 కిలోమీటర్ల వెడల్పులో ఉండేదే ఈ శివాలిక్ శ్రేణి. మరి శివాలిక్ శ్రేణిలోని పర్వతాల ఎత్తు ఎంత ఉంటుంది? శివాలిక్ శ్రేణిలోని పర్వతాల ఎత్తు ఆన్సర్ 900 నుండి 1100 మీటర్ల వరకు శివాలిక్ శ్రేణిలో పర్వతాల ఎత్తు ఉంటుంది. నిమ్న హిమాలయ శివాలిక్ శ్రేణుల మధ్య ఉండే లోయలను స్థానికంగా ఏమని పిలుస్తారు? ఆన్సర్ డూన్లు అని పిలుస్తారండి. నిమ్న హిమాలయాలకి శివాలిక్ శ్రేణులకి మధ్య ఉండే లోయలను డూన్లు అంటారు. ప్రసిద్ధి చెందినటువంటి డూన్లు ఏవి? Answer option A Dehradun, Kotli Doon, Patli Doon. Brahmaputra లోయ తర్వాత హిమాలయాలు ఏ వంపు తీసుకొని దక్షిణానికి తిరిగి ఈశాన్య రాష్ట్రాల్లో విస్తరించి ఉంటుంది? బ్రహ్మపుత్ర లోయ తర్వాత హిమాలయాలు ఏ వంపు తీసుకుని దక్షిణానికి తిరిగి ఈశాన్య రాష్ట్రాల్లో విస్తరించి ఉంటుంది అంటే జడపిన్ను వంపు, జడపిన్ను వంపు, హెయిర్ పిన్ బ్యాండ్. నెక్స్ట్, భారతదేశానికి తూర్పు సరిహద్దుగా ఉన్న పర్వతాలను, తూర్పు సరిహద్దుగా ఉన్న పర్వతాలను ఏమంటారు? పూర్వాంచల్ అంటారండి, పూర్వాంచల్.
భారతదేశానికి తూర్పు సరిహద్దుగా ఉన్న పర్వతాలను పూర్వాంచల్ అంటారు. మరి పూర్వాంచల్ పర్వతాలు దేనితో ఏర్పడినవి? ఆన్సర్ అవక్షేప శిలలు, ఇసుకతో ఏర్పడిందే ఈ పూర్వాంచల్ పర్వతాలు. నెక్స్ట్, ప్రాంతీయంగా పూర్వాంచల్ పర్వతాలను ఏమని పిలుస్తారు? ఈ ప్రాంతీయంగా పాట్కాయ కొండలు, నాగా కొండలు, మణిపూర్ కొండలు, కాశీ కొండలు, మిజో కొండలు అని ఈ పూర్వాంచల పర్వతాలను పిలుస్తూ ఉంటారు. నెక్స్ట్, హిమాలయాలు భారతదేశ ఉత్తర సరిహద్దులో దేనిగా ఉండి తీవ్ర చలికాలంలో మధ్య ఆసియా నుండి వచ్చే చల్లటి గాలులను అడ్డుకుంటాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ రక్షణ కవచాలుగా ఉంటుంది. హిమానీ నదాల నుండి నీళ్లు అందటంతో హిమాలయ నదులు ఎంతకాలం నీళ్లు కలిగి ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ సి సంవత్సరం పొడవునా. మరి విశాల ఉత్తర మైదానం దేనివల్ల ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ గంగా, సింధు, బ్రహ్మపుత్రలు వాటి ఉపనదుల వల్ల విశాల ఉత్తర మైదానం అనేది ఏర్పడింది. నెక్స్ట్, గంగా దేశంలోని గంగా సింధు నదీ మైదానాన్ని ప్రధానంగా ఎన్ని భాగాలుగా విభజించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ బి మూడు విభాగాలుగా విభజించవచ్చు. నెక్స్ట్, గంగా సింధు నది మైదానంలోని పశ్చిమ భాగంలో ఏ నదుల వల్ల ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి సింధు నది, దాని ఉపనదులైనటువంటి జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ వీటి వల్ల గంగా సింధు మైదానంలోని పశ్చిమ భాగం ఈ ఉపనదుల వల్ల ఏర్పడింది. నెక్స్ట్, సింధు నది పరివాహక ప్రాంతం అధిక భాగం ఏ దేశంలో ఉంది? Answer option B Pakistan. Sindhu నది ఉత్తర భాగం ఏ దేశంలో విస్తరించిందంటే పాకిస్తాన్. రెండు నదుల మధ్య ఉండే ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? Answer option B Antarvedi, Doab. Next, Ganga మైదానంలోని ప్రఖ్యాతి పొందినటువంటి మధ్య భాగం ఏ రాష్ట్రములలో విస్తరించి ఉంది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, కొంత హర్యానాలో. 49ది, తూర్పు భాగం ప్రధానంగా ఏ రాష్ట్రంలో ఉంది? Answer option C Assam. Next పెట్టండి, హిమాలయ నదులు శివాలిక్ పర్వతాల పాదభాగంలో 8 నుంచి 16 కిలోమీటర్ల సన్నటి మేకలుగా రాళ్ళు, గురకరాళ్ళు వంటి వాటిని నిక్షేపణ చేస్తాయి. ఈ భూస్వరూపాన్ని ఏమంటారు? ఆన్సర్ బాబర్ అంటారు. మరి బాబర్ కింద నుండి చిన్న నదులు, వాగులు ప్రవహించి క్రింది ప్రాంతంలో మళ్ళీ బయటకు ప్రవహించడం వల్ల ఏర్పడే చిత్తడి నేలను ఏమని పిలుస్తారు?
Answer option C Terai. Terai ప్రాంతంలో ఒకప్పుడు దట్టమైన అడవులు, వైవిధ్యభరితమైనటువంటి వన్యప్రాణులు ఉండేవి. అయితే భారతదేశ విభజన సమయంలో వలస వచ్చిన వాళ్ళ కోసం చాలా వరకు అడవులను దేని కింద మార్చారు? ఆన్సర్ ఆప్షన్ బి వ్యవసాయ భూములుగా మార్చడం అయితే జరిగింది. భారతదేశ పీఠభూమిని ఏమని కూడా అంటారు? ఆన్సర్ ఆప్షన్ సి ద్వీపకల్ప పీఠభూమి. భారతదేశ పీఠభూమికి మరో పేరు ద్వీపకల్ప పీఠభూమి అంటారు. నెక్స్ట్, భారతదేశ పీఠభూమిలో ప్రధానంగా ఏ శిలలు ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ పురాతన స్ఫటికాకార కఠినమైన శిలలు, అగ్నిశిలలు, రూపాంతర శిలలు అయితే ఉంటాయి. ద్వీపకల్ప పీఠభూమిలో ఏ వనరులు పెద్ద మొత్తంలో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి లోహ అలోహ ఖనిజాల వనరులు. నెక్స్ట్ అండి, పీఠభూమి ఏ వైపుకి కొద్దిగా వాలు ఉంటుంది? ఆన్సర్ తూర్పు వైపుకి వాలు ఉంటుంది. ద్వీపకల్ప పీఠభూమిని ప్రధానంగా ఎన్నిగా విభజిస్తారు? రెండుగా విభజిస్తారు. మరి ద్వీపకల్ప పీఠభూమిని ప్రధానంగా విభజించే రెండు భాగాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఏ మధ్య ఉన్నత భూములు, అంటే మాల్వా పీఠభూమి, దక్కన్ పీఠభూమిగా ఈ యొక్క ద్వీపకల్ప పీఠభూమిని రెండు రకాలుగా వర్గీకరిస్తారు. మధ్య ఉన్నత భూములు అంటే మాల్వా పీఠభూమి, దక్కన్ పీఠభూమి. నెక్స్ట్ అండి, మధ్య ఉన్నత భూముల్లో ముఖ్యమైన పీఠభూములు ఏవి? మధ్య ఉన్నత భూములలో ముఖ్యమైన పీఠభూములు. ఆన్సర్ ఆప్షన్ ఏ మాల్వా పీఠభూమి, చోటా నాగపూర్ పీఠభూమి. నెక్స్ట్ అండి, చోటా నాగపూర్ పీఠభూమిలో ఏ వనరులు సమృద్ధిగా ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ బి ఖనిజ వనరులు. నర్మదా నది దక్షిణాన ఉన్న త్రిభుజాకార ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి దక్కన్ పీఠభూమి. ఇక్కడ చూడండి, చోటా నాగపూర్ పీఠభూమిలో ఖనిజ వనరులు ఉన్నాయి. నర్మదా నది దక్షిణాన ఉన్న త్రిభుజాకార ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? దక్కన్ పీఠభూమి అని పిలుస్తారు. మరి దక్కన్ పీఠభూమికి ఉత్తర సరిహద్దుగా ఏ పర్వతాలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ బి సాత్పురా పర్వతాలు. దక్కన్ పీఠభూమికి ఉత్తర సరిహద్దు సాత్పురా పర్వతాలు. దక్కన్ పీఠభూమికి పశ్చిమ సరిహద్దుగా ఏ కనుమలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ బి పశ్చిమ కనుమలు. పశ్చిమ సరిహద్దు పశ్చిమ కనుమలు. నెక్స్ట్, దక్కన్ పీఠభూమికి తూర్పు సరిహద్దుగా ఏ కనుమలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ తూర్పు కనుమలు. దక్కన్ పీఠభూమికి దక్షిణ సరిహద్దుగా ఏ పర్వతాలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి నీలగిరి పర్వతాలు. నెక్స్ట్, పడమటి కనుమలు ఎన్ని కిలోమీటర్ల పొడవున ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి 1600 కిలోమీటర్ల మేర పడమటి కనుమలు పొడవుగా ఉన్నాయి. 1600 కిలోమీటర్ల పొడవున. గూడలూరు వద్ద నీలగిరి పర్వతాలు ఏ కనుమలు కలుస్తాయి?
ఆన్సర్ ఆప్షన్ బి పశ్చిమ కనుమలు. గూడలూరు వద్ద నీలగిరి పర్వతాలు పశ్చిమ కనుమలను కలుస్తాయి. నెక్స్ట్, నీలగిరి పర్వతాల్లో ప్రఖ్యాతిగాంచినటువంటి వేసవి విడిది ఏది? Answer option C Ooty. Nilgiri పర్వతాల్లో ప్రఖ్యాతిగాంచిన వేసవి విడిది ఊటీ, ఉదగమండలం అంటారు. నీలగిరి పర్వతాలలో ఎత్తైన శిఖరం నీదో దొడబెట్ట. దొడబెట్ట. 75. దక్షిణ భారతదేశంలో అన్నామలై కొండలలోని ఎత్తైన శిఖరం ఏది? Answer option A Anaimudi. Anaimalai శిఖరం ఆనైముడి. నెక్స్ట్, తూర్పు కనుమల సగటు ఎత్తు ఎంత ఉంటుంది? తూర్పు కనుమల సగటు ఎత్తు ఆన్సర్ 900 మీటర్లకు మించి ఉంటుందండి తూర్పు కనుమలు. మరి తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది? తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఆన్సర్ అరోమాకొండ. అరోమాకొండ చింతపల్లి దగ్గర తూర్పు కనుమల్లో ఎత్తైన పర్వతం ఉంది. తారు ఎడారి ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి ఆరావళి పర్వతాల వర్షఛాయా ప్రాంతంలో తారు ఎడారి ఉంది. తారు ఎడారి ఆరావళి. తారు ఎడారిలో సంవత్సర వర్షపాతం ఎంత ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి 100 నుండి 150 మిల్లీమీటర్లు. తారు ఎడారిలో సంవత్సర వర్షపాతం 100 నుండి 150 మిల్లీమీటర్లు. తారు ఎడారిలో ప్రవహించే ఒకే ఒక్క నది ఏది? తారు ఎడారిలో లూనీ నది. లూనీ నది. తారు ఎడారికి నీళ్లు అందిస్తున్న ఏ దేశంలో అత్యంత పొడవైన కాలువ ఏది? ఇందిరాగాంధీ కాలువ. ఇందిరాగాంధీ కాలువ. 77వదండి, పడమటి తీర మైదానం ఎక్కడ మొదలయ్యి కన్యాకుమారి వరకు ఉంటుంది? ఏ రాన్ ఆఫ్ కచ్ వద్ద ప్రారంభమయ్యి కన్యాకుమారి వరకు ఉండేదే పశ్చిమ తీర మైదానం. పడమటి తీర మైదానాన్ని ఎన్ని భాగాలుగా విభజించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ బి మూడు విభాగాలుగా పడమటి తీర మైదానాన్ని విభజించవచ్చు. భారతదేశంలో ఎన్ని ద్వీప సమూహాలు ఉన్నాయి? భారతదేశంలో 2 ద్వీప సమూహాలు ఉన్నాయి. లక్షద్వీప దీవులు దేని నుండి ఏర్పడ్డాయి? లక్షద్వీప దీవులు దేని నుండి ఏర్పడ్డాయి? ప్రవాళ భిత్తికలు అంటే కోరల నుండి ఏర్పడినవే లక్షద్వీప దీవులు. నెక్స్ట్ అండి, భారతదేశంలోని పడమటి తీర మైదానం ఉత్తర ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ కొంకన్ తీరం అండి. పడమటి తీర మైదానం యొక్క ఉత్తర ప్రాంతాన్ని కొంకన్ తీరం అని పిలుస్తారు. భారతదేశంలోని పడమటి తీర మైదానం మధ్య భాగాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి కెనరా తీరం. కెనరా తీరం. మరి భారతదేశంలోని పడమటి తీర మైదానం దక్షిణ భాగాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి మలబార్ తీరం అని పిలుస్తారు. మరి భారతదేశంలోని తూర్పు తీర మైదానం ఉత్తర భాగాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్తర సర్కార్ తీరం. ఉత్తర ప్రాంతాన్ని ఉత్తర సర్కార్ తీరం అంటారు. మరి భారతదేశంలోని తూర్పు తీర మైదానం దక్షిణ భాగాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ కోరమండల్ తీరం.
నెక్స్ట్, తూర్పు తీరంలో ఉన్న ముఖ్యమైన సరస్సులు ఏవి? Answer option B Pulicat Kolleru. Odisha తీరంలోని ఉన్న అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ చిలక సరస్సు అనేది ఉప్పునీటి సరస్సు, అది ఒరిస్సాలో ఉంది. నెక్స్ట్, బంగాళాఖాతంలో ఉన్న ద్వీప సమూహం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి అండమాన్ నికోబార్ దీవులు. అండమాన్ నికోబార్ దీవులు దేని భాగం? ఆన్సర్ ఆప్షన్ బి అగ్నిపర్వత విస్ఫోటనాల వల్ల ఏర్పడినవి అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్, భారతదేశంలో ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం ఏది? భారతదేశంలో ఏకైక అగ్నిపర్వత క్రియాశీల అగ్నిపర్వతం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ బ్యారన్ దీవి. బ్యారన్ దీవి. 91వది, అండమాన్ నికోబార్ దీవులు దేనికి ప్రసిద్ధి చెందుతాయి? ఆన్సర్ ఆప్షన్ బి జీవ వైవిధ్యానికి అండమాన్ నికోబార్ దీవులు ప్రసిద్ధి చెందుతాయి. నెక్స్ట్, భారతదేశం ఎన్ని సహజ సిద్ధ మండలాలుగా విభజించబడింది? ఆన్సర్ ఆప్షన్ డి 6 సహజ సిద్ధ మండలాలుగా విభజించడం జరిగింది. 97వదండి, కర్కట రేఖ భారతదేశంలో ఏ అక్షాంశం వద్ద పోతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ 23.5 డిగ్రీల ఉత్తర రేఖాంశం, ఉత్తర అక్షాంశం. భారతదేశంలో కర్కట రేఖ పోయే రాష్ట్రాలు గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరం ఇవ్వండి. ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరం ఏది? ఎవరెస్ట్. భారతదేశంలో ఎత్తైన పర్వత శిఖరం ఏది? Answer option A K2, Mount Godwin Austen, K2. భారతదేశంలో ఎత్తైన పర్వత శిఖరం K2. Shivalik పర్వతాల మధ్య ఉన్న లోయలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి డూన్లు. మలబార్ తీరం ఏ రాష్ట్రానికి సంబంధించింది? మలబార్. ఆన్సర్ కేరళ మలబార్. కేరళ మలబార్. 103వది, కోరమండల్ తీరం ఏ రాష్ట్రానికి సంబంధించింది? Answer option A Andhra Pradesh, Tamil Nadu. Ganga Sindhu నదీ మైదానంలో జనసాంద్రత ఎందుకు ఎక్కువగా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి సారవంతమైన నేలలు, నీటి లభ్యత వల్ల. భారతదేశంలోని 3 సముద్రాలు కలిసే ప్రదేశం ఏది? Answer option A Kanyakumari. భారతదేశం నుండి శ్రీలంకను వేరు చేస్తున్న జలసంధి ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ పాక్ జలసంధి. ప్రపంచపటంలో భారతదేశం ఏ అర్ధగోళంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్తరార్ధగోళంలో. నెక్స్ట్ పెట్టండి, భూపటల చలనాల వల్ల ఏర్పడిన పర్వతాలు ఏవి? భూపటల చలనాల వల్ల ఏర్పడిన పర్వతాలు. ఆన్సర్ ఆప్షన్ బి హిమాలయాలు. నిమ్న హిమాలయాలు దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ ఆప్షన్ సి ఆరోగ్య విడిది స్థలాలకు. భారతదేశానికి తూర్పున ఉన్న పొరుగు దేశాలు ఏవి?
Answer option C Myanmar, Bangladesh. భారతదేశానికి తూర్పున ఉన్న పొరుగు దేశాలు? Answer option C Myanmar, Bangladesh. Next bit అండి. భారతదేశానికి పడమరన ఉన్న పొరుగు దేశం పాకిస్తాన్. భారతదేశానికి ఉత్తరాన ఉన్న పొరుగు దేశాలు ఏవి? Answer option C China, Nepal, Bhutan. China, Nepal, Bhutan. పశ్చిమ కనుమలు స్థానిక పేర్లు ఏవి? పశ్చిమ కనుమల స్థానిక పేర్లు ఏవి? ఆన్సర్ సహ్యాద్రి, నీలగిరి, అన్నామలై, కార్డమం కొండలు. నెక్స్ట్ 114వది, భారతదేశంలో విస్తారమైన ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు దేని ఫలితంగా ఏర్పడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ బి నదులు తెచ్చిన ఒండ్రులతో లోయ మేట వేయడం వల్ల ఈ యొక్క ఉత్తర సమతల మైదానాలు ఏర్పడ్డాయి. ద్వీపకల్ప పీఠభూమి దేనితో ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి పురాతన స్ఫటికాకార కఠినమైన శిలలు. ద్వీపకల్ప పీఠభూమి దేనితో ఏర్పడిందంటే పురాతన స్ఫటికాకార కఠినమైన అగ్నిశిలలు, రూపాంతర శిలలతో ఏర్పడింది. నెక్స్ట్, భారతదేశ భౌగోళిక స్వరూపాలలో అగ్నిపర్వతాలు, భూకంపాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి? ఆన్సర్ ఆప్షన్ సి రెండు సరైనవే. నెక్స్ట్, థార్ ఎడారి ఏ రాష్ట్రంలో విస్తరించింది? Answer option B Rajasthan. తూర్పు తీర మైదానాలకు మరో పేరు ఏంటి? ఆన్సర్ ఆప్షన్ ఏ కోరమండల్ తీరం మరియు ఉత్తర సర్కార్ తీరం. మరి వీడియో నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.